ప్రభువునందు ప్రియమైన స్నేహితులారా, మీ అందరికీ ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామమును బట్టి ఈ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్ములను ఆహ్వానిస్తూ ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని యొక్క ఉద్దేశము సంకల్పము ఏమై ఉన్నది అనే విషయాన్ని బయలుపరుస్తున్నటువంటి, అదే రీతిగా మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక జీవితాలను నైతిక జీవితాన్ని పునరుద్ధరిస్తూ పునరాలోచనలోనికి నడిపిస్తున్న ఈ వాగ్దాన వాక్య ధ్యానములను బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ విధముగా అనుదినము దేవుని యొక్క మాటలు మీతో పంచుకోవడానికి దేవుడు చూపుతున్నటువంటి కృపను నడిపింపును బట్టి మరి ఒక్కసారి దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ వాక్య ధ్యానములు ఇంకనూ అనేకులకు అందించబడాలి అని ఆలోచన కలిగి ప్రార్థనాపూర్వకంగా మనవి చేస్తూ, వీలైతే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునండి. అదే రీతిగా ఇంకనూ అనేకులకు ఈ వాక్యము అందించబడాలనే ఆశతో ఉంటున్నాను కాబట్టి వీలైతే షేర్ చేసి వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రోత్సహించవలసిందిగా మనవి చేస్తూ ఉంటున్నాను. అదే రీతిగా నా యొక్క అనుదిన ప్రార్థనలో మీ అందరి కొరకు ప్రార్థిస్తూ ఉంటున్నాను అనేది చెప్పడానికి సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 3వ వచనము. యూదా వారికిని యెరూషలేము నివాసులకును యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ముండ్ల పొదలలో విత్తనములు చల్లక మీ బీడు భూములను పొలములను దున్నుడి. ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటను ఆలోచన చేసినప్పుడు స్నేహితులారా, ఏ వ్యవసాయదారుణ్ణి మనం చూసినా అది పేద రైతు మొదలుకొని ధనికుని వరకు వ్యవసాయం చేసే ఏ వ్యక్తిని మనం పరిశీలించినా తాను విత్తనములు వేయాలి అంటే మొదటిగా తాను విత్తనములు వేస్తున్నటువంటి స్థలాన్ని సిద్ధపరుస్తున్నట్లుగా మనం చూస్తాం. సిద్ధపాటు లేకుండా, భూమిని చదును చేయకుండా, భూమిలో ఉన్నటువంటి వ్యర్థమైన పనికిరాని ముండ్ల పొదలు లాంటి ఆ ముండ్ల తుప్పలను తొలగించకుండా ఆ భూమిని చదును చేయడము అనేది అసాధ్యం. కాబట్టి తాను మొదటిగా భూమిని సేద్యము చేసి లేదా ముండ్ల పొదలను తీసివేసి విత్తనములు చల్లి తద్వారా పంటను సమకూర్చుకోవడానికి, అభివృద్ధి చెందడానికి, ఆకలి తీర్చుకొనుచు తన జీవనాన్ని కొనసాగించడానికి ఇష్టపడుతూ ఉంటాడు. కాబట్టి సరైన స్థలము అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. ఈ దిన వాగ్దానమును గమనించినప్పుడు కూడా దేవుడు వెల్లడి చేయుచున్నటువంటి విషయాన్ని మనం గమనిస్తే, ఈ పొలము లేదా ఈ భూమి అనేది మానవ హృదయానికి సాదృశ్యం. అందుకే జ్ఞాపకం చేస్తూ ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, ముండ్ల పొదలలో విత్తనములు చల్లక, ముండ్ల పొదలలో విత్తనములు చల్లక, కఠిన హృదయాలలో, పనికిరాని హృదయాలలో నమ్మకత్వాన్ని, ప్రేమను వెల్లడి చేయాలనేటువంటి హృదయాలలో ఇదిగో మంచి స్వభావము కలిగినటువంటి, ప్రేమ కలిగినటువంటి, ప్రయోజనకరమైనటువంటి, ఉపయోగకరమైనటువంటి వ్యక్తిత్వాన్ని గుర్తించడము అసాధ్యము. కాబట్టి ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, మీరు ప్రేమ అనేటటువంటి విత్తనాలను, లేదా విలువలు అనేటటువంటి విత్తనాలను, లేదా సమానత్వము అనేటటువంటి విత్తనాలను, లేదా పొరుగువాన్ని ప్రేమించాలి అనేటటువంటి విత్తనాలను వెయ్యాలి అంటే మొదటిగా మీరు ముండ్ల పొదలను చదును చేయడం మంచిది. అందుకే ఆయన అంటున్నాడు, మీరు వేసేటటువంటి విత్తనము వ్యర్థమైపోకూడదు అనేది. అందుకే ఎగ్జాంపుల్గా మనం జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ముండ్ల పొదలను తీసివేయకుండా ఎన్ని విత్తనాలు వేసినా ఏమి లాభం లేదు. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా విత్తనాలను గురించి ఉపమానం తెలియజేస్తూ ఉంటాడు. మూడు రకాల స్థలాలను గురించి ఆయన జ్ఞాపకం చేస్తాడు. రోడ్డు ప్రక్కన కావచ్చు, ముండ్ల పొదలు కావచ్చు, మంచినీళ్ళను కావచ్చు. ఎందుకంటే ముండ్ల పొదలలో మంచి విత్తనాలు వేసినప్పుడు ఆ చెడ్డ మొక్కలు అనేటివి, కలుపు మొక్కలు అనేటివి తొందరగా పెరిగేస్తాయి. తద్వారా ఇవేమైపోతాయంటే ఒత్తిడికి గురి చేయబడి ఇవి ఎదగడము ఆగిపోతాయి. ఈరోజు మానవ సమాజంలో నిర్మాణమై ఉన్నటువంటి వ్యవస్థ కూడా ఇదే. ఈరోజు కలుపు మొక్కలు ఎంతగా మీరు చూడండి, పొలాలకు వెళ్ళి చూడండి, లేదా వ్యవసాయదారులను అడగండి, తెలుస్తుందా లేదా. ఏంటంటే వ్యవసాయదారుడు చేస్తున్నటువంటి పంట పొలాలలో అతడు వేసినటువంటి విత్తనము కంటే అక్కడ వెయ్యనటువంటి విత్తనమే తొందరగా పెరిగిపోతుంది, కలుపు మొక్కనే ఎక్కువగా పెరిగిపోతుంది. అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. ఆ వ్యక్తికి ఆ వ్యవసాయ ఆ కూలీలను నష్టానికి తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఆ విధంగానే మానవ హృదయాల్లో నెలకొల్పబడి ఉన్నటువంటి ఈ ముండ్ల స్వభావము అనేది, ఈ ముండ్ల కఠిన హృదయాలు అనేటివి, చెడు అలవాట్లు అనేటివి, చెడు మాటలు అనేటివి మానవ హృదయాన్ని ఎన్ని మాటలు మంచి వేయాలి అన్నా, ఎన్ని ప్రసంగాలు వినాలి అన్నా, ఎంతమంది ద్వారా మంచి మంచి ఆలోచనలు మనకు అందించబడాలి అన్నా అవన్నీ కూడా ఈ ముండ్ల పొదలు అనేటటువంటి ఈ కఠినత్వము కలిగినటువంటి ఆ స్వభావం ద్వారా చంపివేయబడుతున్నాయి, వెలివేయబడుతున్నాయి, అణిచివేయబడుతున్నాయి. ఈరోజు ఎవరికి కొదువు ఉందండి? దేవుని వాక్యం విస్తారంగా విత్తబడుతుంది. మన మానవ హృదయాల్లో ఈ కఠిన హృదయాలు మారుతున్నాయా? చెడు ప్రవర్తన మారుతుందా? కుటుంబ విలువలు కోల్పోకుండా బ్రతకగలుగుతున్నారా? సమాజాన్ని మేల్కొల్పేటటువంటి ఆలోచనలు ఇవ్వగలుగుతున్నారా? అనేకమైనటువంటి ప్రశ్నలు మన ముందున్నాయి. అయినప్పటికీ మనం ఏమనుకుంటున్నాము అంటే మా హృదయం మంచిది అనుకుంటున్నాం. నిజమే స్నేహితులారా, ముండ్ల పొదల్లాంటి హృదయాన్ని పెట్టుకొని విత్తనాలు అనేటటువంటి ఆ విత్తనాలను మనం హృదయంలో వేసుకుంటే అది ఎందుకు పనికిరానిదే. ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాం, అనేకులను గాయపరుస్తూ ఉంటాం, అనేకులకు హానికరంగా ఉంటాం, అనేకులకు ప్రమాదకరంగా జీవిస్తాం. మన ముండ్ల పొదల్లాంటి మన హృదయంలో ఇదిగో దేవుని మాటలు వేసుకోవడం అనేది విత్తనంలాగా అది అసాధ్యము, అది ఎందుకు ఉపయోగము లేనటువంటిది అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. రెండవది మనం ఆలోచన చేసినప్పుడు మీ బీడు భూములను దున్నండి. ఎంత మంచి మాట మీ అనేటటువంటి మాట ప్రతి ఒక్కరికి వర్తిస్తూ ఉంటుంది. నా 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 నీ అన అందరికీ మన మన జీవితాలను మన హృదయాలను చూసినప్పుడు మనము బీడు భూముల్లాగా ఉండి ఉండవచ్చు. బీడు భూమి ఎందుకు పనికిరాదండి? దాన్ని దున్నినప్పుడు పంట వేయడానికి అది అనుకూలంగా మారుతూ ఉంటుంది. మన హృదయాలు కూడా దేవుని వాక్యము అనేటటువంటి దానితో మనం దున్నబడాల. యెషయా ప్రవక్త దున్నబడ్డాడు. దున్నబడ్డప్పుడు ఆయన అంటున్నటువంటి మాట, ఎవరున్నారయ్యా నా కొరకు వెళ్ళడానికి, ఎవరయ్యా నా మాటలు చెప్పడానికి, ఫలింపచేయడానికి ఎవరున్నారయ్యా అంటే నేనున్నానయ్యా, నన్ను పంపుమంటున్నాడు. మన బీడు భూమి అనేటటువంటి మన హృదయం దున్నబడితే కానీ సమాజానికి కానీ నీ నా మన కుటుంబాలకు కానీ ఉపయోగకరంగా ఉండలేని వారంగా ఉంటాం. ఉపయోగకరంగా ఉండాలనుకుంటున్నావా? సమాజానికి, సంఘానికి, కుటుంబానికి మనము ఖచ్చితంగా దున్నబడాల. దున్నబడినప్పుడే పొలంలో పంటలు వేయడానికి అనుకూలంగా ఉంటుంది. అనుకూలంగా భూమి విత్తబడిన పంట అది పెరిగి ఎదిగి ఫలించి అనేకుల ఆకలి తీరుస్తూ ఉంటుంది. కాబట్టి నీ నా మన జీవితాలు వ్యర్థమైపోవుట కంటే మన బీడు భూములు అనేటటువంటి మన హృదయాలు దున్నబడి ఈ ముండ్ల పొదలు అనేటటువంటి ఆ స్థితి మనలో నుంచి తీసివేయబడి జీవనోపాధి కలిగించేటటువంటి ఆలోచనల ద్వారా, విత్తనాల ద్వారా మనం ఫలించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. కాబట్టి నిజమే స్నేహితులారా, ఈ ఉదయకాల సమయంలో మనం మన జీవితాలలో నెలకొల్పబడి ఉన్న మన కుటుంబ పరిస్థితులలో ముండ్ల పొదల్లాంటి మనస్తత్వాలు, కడగబడలేనటువంటి, మోడుబారినటువంటి, పనికిరానటువంటి, నిర్లక్ష్యము చేయబడుతున్నటువంటి బీడు భూముల్లాగా ఉండి ఉన్నామేమో. పనికి రాకుండా పోవుట కంటే దున్నబడి దేవుని వాక్యమన విత్తనం ద్వారా మనము మన విత్తనాలను ఫలింపజేసుకొని ఇతరులకు ప్రయోజనకరంగా ఉండాలి అనేది దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాట దీవించి ఆశీర్వదించును కాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ముండ్ల పొదలున్న భూమి ఎందుకు పనికిరాదు? బీడు భూములు ఎవరికి పనికిరావు, ఉపయోగపడవు. అవి పనికి వచ్చే విధంగా దున్నబడాలి. ముండ్ల పొదల్లో అనేటటువంటివి తీసివేయబడాలి. అప్పుడే ఒక ఉపయోగకరంగా ఉంటాయి అని తెలియజేసినటువంటి దేవా, మా దినదిన అనుదిన జీవిత విధానము, ప్రవర్తన కూడా ముండ్లలాంటి స్వభావము, మోడుబారినటువంటి బీడు భూముల్లాంటి మా బ్రతుకులు నిరుపయోగం కంటే ఉండడం కంటే అది ఉపయోగకరంగా ఉండాలి అనే ఆలోచన, ఇదిగో మీ హృదయాలను దున్నండి, మీ హృదయాల్లో నుంచి ఇదిగో ముండ్ల పొదల్లాంటి ఆ ముండ్లను తీసివేయండి అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రతి బిడ్డను ఈ ఆలోచనలోనికి నడిపించి హృదయాలను దున్నబడి ప్రేమ, కనికరము, క్షమాపణ, ఇదిగో అందరము కలిసిమెలిసి జీవించాలనేటటువంటి తత్వమును మాకు అన్వయింపచేసి బలపరచుమని, అయ్యా దేవాని కన్నీళ్లు కారుస్తూ దుఃఖముతో, బాధల్లో, సమస్యల్లో ఈ దినమున నా పరిస్థితి బాగు చేయవా అని ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డను బట్టి ప్రార్థిస్తూ ఉండగా మంచి ఆయురారోగ్యములను, ఆశీర్వాదములను, శాంతి సమాధానములు, సంతోష ఆనందముల చేత నింపుమని, వారి పంట పొలాలను, పాడి పశువులను, చేతుల కష్టార్జితమును, వారి ఉద్యోగ రాకపోకలందు నీ సన్నిధిని కాపుదల నుంచి ఈ దినమున వారి తలపెట్టిన ప్రతి కార్యంలో మీరుండి ఫలవంతము చేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.